ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాలలో భాగంగా రిజర్వు బ్యాంక్ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీని మహబూబాబాద్ జిల్లా అదనపు కలెక్టర్ డేవిడ్ జెండా ఊపి ప్రారంభించారు. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ కాలేజీ ఆవరణలో నిర్వహించిన టూకే రన్లో లీడ్ బ్యాంక్ మేనేజర్ are సత్యనారాయణమూర్తితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్థిక పొదుపు ఆవశ్యకత, సైబర్ క్రైమ్ పట్ల అవగాహన కల్పించారు. ర్యాలీలో వివిధ బ్యాంకులకు చెందిన ఉద్యోగులు, యువకులు పాల్గొన్నారు.
ప్రథమంగా ఆల్ బ్యాంక్స్ వాళ్ళు కూడా ఫైనాన్షియల్ లిటరసీ వీక్ రెండు వేల ఇరవై నాలుగు కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ప్రజలకందరికీ కూడా అవగాహన కల్పించవలసిన అవసరం ఉంది. అంటే సేవింగ్ చేసుకోవడం వల్ల ఎలాంటి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, తర్వాత ఇన్సూరెన్స్ కానీ సేవింగ్స్ కానీ వీటి విషయం లోపల మనీ అనేది ఎప్పటికీ ట్రాన్సాక్షన్ జరుగుతుండాలి. ఒకటి దగ్గర ఉన్నట్టయితే దానికి వాల్యూ అనేది ఉండదు. ట్రాన్సాక్షన్ ఎంత జరిగితే అంత వాల్యూ పెరుగుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా పొదుపు అనేది అలవాటు చేసుకోవాలి. బ్యాంక్ లోపల సేవింగ్స్ అనేది చేసుకోవాలి. బయట ఫైనాన్స్ వాళ్ళను లేకుంటే ఇతర ఇతర ప్రైవేట్ వ్యక్తుల దగ్గర లోన్ తీసుకోవడం కానీ, లేకుంటే వాళ్ళ దగ్గర సేవింగ్ చేసుకోవడం కానీ, ప్రైవేట్ కంపెనీల దగ్గర పెట్టుబడి పెట్టడం కానీ ద్వారా అమౌంట్ అనేది లాస్ అవుతుంటారు. కంపెనీ అప్పుడప్పుడు లాస్ అయిందని చెప్పి చెప్పి ప్రజలను మోసం చేస్తుంటారు. బ్యాంకింగ్ అయితే గ్యారెంటీగా ఉంటుంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఫైనాన్స్ విషయంలో జాగ్రత్త ఉండి ఏదున్నా ఫైనాన్స్ ద్వారా లోన్ తీసుకోవడం.